దాదాపు 5 దశాబ్దాల నుంచి ఇక్కడ రోడ్డు లేదు. చాలామంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, కొబ్బరికాయలు కొట్టిండ్రు, పోయిండ్రు, అంతే తప్ప ఈ రోడ్డు అయితే వేయలేదు. ఇక్కడ ఉండే మహిళలందరూ కూడా ఇది వ్యవసాయ కాలం, వానాకాలం, వ్యవసాయ సీజను, మరి నాట్లు వేసుకునే సీజను, విత్తనాలు వేసుకునే సీజను, కలుపు తీసుకునే సీజను, ఇవన్నీ పనులు వదులుకొని ఇవాళ మెయిన్ రోడ్డు దగ్గరికి వచ్చి వాళ్ళ గోస చెప్పుకుందామని వచ్చిండ్రు వాళ్ళు. కానీ ఆ గోస చెప్పుకునే పరిస్థితి కూడా ఇవాళ ప్రభుత్వంలో లేదు. పోలీసు వాళ్ళు వచ్చిండ్రు పొద్దున్న, వీళ్ళు రాంగా వచ్చి మాకు రోడ్డు లేదు బాబు, మా రోడ్డు వేయండి అని, రోడ్డు వేయాలని ఎవరు మా మాట ఎవరు వింటలేరు. కాబట్టి ఇప్పుడున్న స్థానిక బీజేపీ ఎమ్మెల్యే వింటలేడు, అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఎవరు వినలేదు. మా బాస ఎవరికైనా చెప్పుకుందామని చెప్పి రోడ్డు మీదకి పిల్ల జల్ల అందరు కలిసి చంటి పిల్లల్ని తీసుకొని వచ్చిండ్రు. వస్తే పోలీసు వాళ్ళు అంటారు, 30 పోలీస్ యాక్ట్, 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి మీరు రోడ్డు మీద ధర్నాలు రాస్తారోకోలు చేస్తే నడవదు. మీరేమో 30 పోలీస్ యాక్ట్ పెట్టి ధర్నాలు రాస్తారోకోలు ఇవన్నీ చేయొద్దు అని అంటున్నారు. మీకు లా అండ్ ఆర్డర్ మంచిగా ఉండాలి. మరి మా రోడ్లు మంచిగా చేయండి కదా. మీరు రోడ్లు మంచిగా చేస్తే మీరు రోడ్డు ఎందుకు ఎక్కుతాం? మీరు రోడ్డు ఎక్కే పరిస్థితి లేదు. ఇవాళ వీళ్ళందరూ కూడా మీరు చూడండి, మహిళలు, గర్భిణీలు, పురిటి నొప్పులు వచ్చినా లేకపోతే పిల్లలకు ఆరోగ్యం బాగాలేకపోయినా, అసలే వానాకాలం, అటవీ ప్రాంతం, స్కూల్కి వెళ్ళడానికైనా ఎక్కడైనా మరి మెయిన్ రోడ్డుకు రావాల్సిందే. రోడ్డు బాగలేనందువల్ల ఆటో వాళ్ళు ఎవరు రావడం లేదు. మోటార్ సైకిళ్ళు తీసుకొని రోజు పోయేంత ధనవంతులు వీళ్ళు కాదు. మరి వేరే మార్గం ఏమున్నది? లేదు. మరి రోడ్డు వేస్తే కనీసం ఆటోలు అవన్నీ వస్తాయి. ఇలా ఇంకా ఘోరం ఏందయ్యా అంటే, ఆ నుంచి తుంగమడుగు గ్రామానికి రావడానికి లైట్లు లేవు, రోడ్డు లేదు. కొంచెం వాన, 5 నిమిషాలు, 10 నిమిషాల వాన వచ్చిందంటే మొత్తం కూడా బురదమైపోతుంది, ఎటు వెళ్ళలేము. సో అదే కాకుండా సాయంత్రం 6:30, 7 అయిందంటే చాలు, మొత్తం ఆకతాయిలందరూ కూడా వచ్చి లిక్కర్ బాటిల్ పట్టుకొని వచ్చి కార్లల్లా, మోటార్ సైకిల్ మీద వచ్చి విపరీతంగా తాగుతుంటారు. ఒక గంట సేపు అయిన తర్వాత మరి మహిళలు ఏమన్నా రాత్రిపూట బస్సు దిగి ఇక్కడికి రావాలన్నా, ఆటోలు ఎట్లాగో ఊరికి రావు కాబట్టి నడుచుకుంటూ రావాలన్నా ఎట్లా వస్తారు? ఈ ప్రాంతంలో మరొక దిశ లాంటి సంఘటన కాదని గ్యారంటీ ఇవ్వగలరా రేవంత్ రెడ్డి గారు మీరు? ఈ ప్రాంతంలో ఒక ఆసిఫాబాద్ సమతల ఇవ్వగలరా? అత్యాచారాలు జరగవని గ్యారంటీ ఇవ్వగలరా రేవంత్ రెడ్డి గారు? ఇంతవరకు, మొన్నటి వరకు సీతక్క గారు మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గారు ఇక్కడ ఇన్ఛార్జి మంత్రిగా వచ్చారు. ఇక్కడ ఉన్న బీజేపీ ఎమ్మెల్యేకి అసలు సోయి కూడా లేదు. ఇంత ముందున్న ఎమ్మెల్యేలు పూర్తిగా వీళ్ళను పూర్తిగా వాడుకున్నారు తప్ప వీళ్ళకి న్యాయం చేసిన పరిస్థితి లేదు. ఓటర్లుగా వాడుకున్నారు అంతే.
డెలివరీ కేసులు ఉంటే
కనీసం అంగన్వాడీ సెంటర్ పెట్టమని నాలుగు సార్లు అధికారులను అడిగినా అంగన్వాడీ సెంటర్ పెట్టలే. ఇక్కడ నుంచి ఈజ్గాంకి ఎట్ట పోతారండి వీళ్ళు? 3 కిలోమీటర్లు బురదల పడుకుంటే చంటి పిల్లల్ని ఎత్తుకొని ఎట్ట పోతారు?
రోడ్డు లేదు.
350 కుటుంబాలు ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్ పెట్టమని నేను కూడా ఉన్నతాధికారులతో మాట్లాడిన ఊర్ల నుంచి, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసరు, అదేవిధంగా Director Women and Child Welfare, ఈ ఫైల్ మీద ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకుంటలేరు. అంటే వీళ్ళు ఇట్లనే బాధితులుగానే ఉండాలి.
వీళ్ళు ఇట్లనే అత్యాచారాల బారిన పడుతూనే ఉండాలి. ఇవాళ పోలీసు వాళ్ళు మేము రోడ్డు మీద పోగానే వచ్చిండ్రు, 20 మంది పోలీసు వాళ్ళు వచ్చి 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, మిమ్మల్ని అందరిని అరెస్ట్ చేస్తామంటారు. నేను ఏమంటున్నా అంటే, మీకు నిజంగా అంత పోలీసింగ్ మీద అంత కాయిష్ ఉంటే మీరు ఊర్లలోకి వచ్చి రోజు పోలీసింగ్ చేయండి కదా, రోడ్ల మీద తాగుతున్న వాళ్ళని ఆపండి కదా, వాళ్ళందరినీ తీసుకుపోయి జైల్లో పడేయండి కదా.
వాళ్ళని పడేయాలి.
వాళ్ళని పడే ఇప్పుడు సీసాలు అయితే ఉన్నాయి. అదే కాకుండా తాగిన తర్వాత ఆ మైకంలో బాగా తాగి తూలుకుంటా దొంగతనాలు, ఇగో దేవుడి గుడిలా గంటను కూడా దొంగతనం చేసిండ్రు.
గంట కూడా మా ఇంట్లో కూడా దొంగలు పడ్డారు.
ఇండ్లల్లో దొంగతనం చేసిండ్రు. పోలీసు వాళ్ళు ఇంతవరకు ఒక్క కేసు కూడా ఛేదించలేదు దొంగతనాన్ని ఈ ఏరియాలో. వీళ్ళ పోయిన సొమ్ము రాలేదు వాపసు.
రాలే.
ఈ గుడి గంట వాపసు రాలేదు. ఆ తాగిన బాటిళ్ళ మీద నుంచి నడుచుకుంటూ పోవాలి మహిళలు కైకిలు పోయేటప్పుడు. ఆలోచించిండ్రా రేవంత్ రెడ్డి గారు మీరు ఇవన్నీ? జిల్లా కలెక్టర్ ఎప్పుడైనా వచ్చిండ్రా ఇక్కడికి? సబ్ కలెక్టర్ ఎప్పుడైనా వచ్చిండ్రా ఇక్కడికి? ఎంఆర్ఓలు వచ్చిండ్రా? ఎవరు రారు. పంచాయతీరాజ్ అధికారులు రానే రారు. మీకు ఎంతసేపు ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తే అదే దందా, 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 దందా. మరి ఎట్లా ఈ న్యాయం ఎక్కడ జరుగుతుంది వీళ్ళకు? బీజేపీ ఎమ్మెల్యేకేమో సోయలేదు. వీళ్ళు రెండింటికి చెడ్డ రేవడైనరు ఈ ప్రజలు. అందుకొరకే మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి, దయచేసి, దయచేసి అర్జెంటుగా మీరు ఏ ఫండ్ నుంచి అన్న తీయండి పైసలు, తిప్పి కొడితే కోటి రూపాయలు అవుతాయి. ఓ 50 లక్షలు, కోటి రూపాయలు అయితే అర్జెంటుగా డాంబర్ రోడ్ వేయించండి. ఆ గ్రామం నుంచి, ఆ మెయిన్ రోడ్డు నుంచి శివాలయం పోయే, ఈస్గాం పోయే మెయిన్ రోడ్డు ఉంది, ఆ మెయిన్ రోడ్ నుంచి తుంగమడుగు గ్రామం దాకా లైట్లు వేయించండి, కరెంట్ పోల్స్ వేయించండి. మహిళలకు చాలా ఇబ్బంది అవుతున్నది. అదేవిధంగా తుంగమడుగు నుంచి ఈస్గాంకు పోయేటప్పుడు కూడా రోడ్డు ఏదైతే ఉందో పూర్తిగా చీకటిమయం ఉన్నది. రాత్రి 7 అయిందంటే ఎవరు పోలేని పరిస్థితి. అక్కడ కూడా లైట్లు వేయించండి. ఆ రోడ్డు కూడా మంచి చేయించండి. ఊర్లో కూడా సీసీ రోడ్లు వేయించండి. ఊర్లో కూడా అసలు పూర్తిగా అంటే పూర్తిగా బురదమయం ఉన్నది. ఇదే నేను మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా, మీరు 30 పోలీస్ యాక్ట్ పెట్టినా, మీరు మా మీద కేసులు పెట్టినా, జైలు పంపించినా, ఈసారి మాత్రం ఒక్క ఛాన్స్ ఇస్తున్నాం మీకు. ఇంకా 10-15 రోజులలో మీరు మాకు రోడ్డు శాంక్షన్ చేయకపోతే ఈసారి మొత్తం మొత్తం కూడా ఇళ్ళన్నీ తాళం వేసుకొని పిల్లా జల్లా అందరం కూడా వంటలు అన్ని కట్టెలు రాళ్ళన్నీ తీసుకుపోయి రోడ్డు మీదనే వంటలు చేసుకుంటాం బిడ్డ. నేను మళ్ళీ చెప్తున్నా, ఏమనగా నెలైనా మంచిదే, మాకు రోడ్డు వేసేదాకా మేము ఆ రోడ్డు మీదనే, డాంబర్ రోడ్డు మీదనే వంట చేసుకుంటాం. ఏమన్నా రాని, ఆ పంటలు ఎండిపోని ఏమన్నా కానీ, కానీ మేము మాత్రం మాకు రోడ్డు కావాలి. ఎందుకంటే మరి ఒక్క వ్యక్తికి అత్యాచారం జరిగే ప్రమాదం ఉన్నా, లేకపోతే ఒక పిల్ల ప్రాణం పోయినా, ఒక మహిళ గర్భిణీ స్త్రీ ప్రాణం పోయినా చాలా దారుణంగా ఉంటుంది. ఊరి పరిస్థితి చాలా ఘోరం అయిపోతుంది.
ఎల్కేజీ, యూకేజీ పిల్లలు కూడా.
అందుకొరకే ఎల్కేజీ, యూకేజీ పిల్లలు కూడా ఊర్లలో పోలేని పరిస్థితి.
వచ్చే వరకు తల్లిదండ్రులకు భయమే, పిల్లలకు భయమే.
సో పిల్లలు ఇంటికి వచ్చేదాకా కూడా తల్లిదండ్రుల ప్రాణాలు బిక్కు బిక్కు అనుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళ గుండెలు ఆగిపోయిన పరిస్థితి, వస్తారో రారో, వస్తారో రారని. ఇక్కడ రకమైన ఘోరమైన సంఘటనలు, తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఘోరంగా ఉన్నది కాబట్టి మరి వీళ్ళందరూ కూడా రోజు భయపడుతున్నారు. అందుకొరకు మళ్ళొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ఈ తుంగమడుగు గ్రామం, కాగజ్ నగర్ మండలం, ఈ గ్రామానికి అర్జెంటుగా రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి గ్రామానికి కరెంటు సదుపాయం, లైట్లు దయచేసి వేయించని చెప్పి కోరుకుంటూ మరొకసారి మళ్ళీ చెప్తున్నా, ఇది చివరి వార్నింగ్ అనుకోండి. రేవంత్ రెడ్డి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి గారు, మీరు దయచేసి మీరు మరి అందరూ ఇది రోడ్డు వేయండి. మళ్ళీ చెప్తున్నా, రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీరు హెలికాప్టర్ల హైదరాబాద్ నుంచి రామోజీ ఫిలిం సిటీ పోతున్నారు అంటున్నారు, హైదరాబాద్ నుంచి నల్గొండ పోతున్నారు, వీళ్ళందరికీ హెలికాప్టర్లు ఇవ్వండి లేకపోతే.